हमारे चक्र में कितनी आ रहे हैं?
మన చక్రంలో ఎన్ని యుగాలు?
4 आ रहे हैं, सतयुग, त्रेता, द्वापर, कलयुग।
4 యుగాలు, సత్యుగము, త్రేత, ద్వాపర్, కలియుగము.
उन्होंने फिर चरखा लगाई दिया है।
వారైతే అంటే గవర్నమెంట్ వారైతే చరకాన్ని చూపించారు.
तो ये सब बातें समझानी पड़े
ఇప్పుడు ఇవన్నీ విషయాలు అర్థం చేయించాల్సి పడుతుంది.
कि हमने चक्र क्यों रखा है, ट्रेडमार्क,
మనము చక్రాన్ని ట్రేడ్ మార్క్గా ఎందుకు చూపించాము?
और उन्होंने फिर चरखा क्यों लगा दिया निशानी
మరి గవర్నమెంట్ వాళ్ళు చరకాన్ని ట్రేడ్ మార్క్ గుర్తుగా ఎందుకు చూపించారు అని.
है? उन्होंने, गांधी जी ने कौन सी निशानी लगाई?
వారు అంటే గాంధీజీ ట్రేడ్ మార్క్ యొక్క గుర్తు ఏ గుర్తును పెట్టారు?
चरखा घुमाओ तो पेट पूर्ति होती रहेगी।
చరకా గుమావో అంటే చరకాన్ని తిప్పుతూ ఉండండి, పొట్ట పోషణ అవుతుంది అని నినాదం చేస్తూ ట్రేడ్ మార్క్ చరకాన్ని చూపించారు.
यहां
నూలు వడుకుతారు కదా, ఆ మిషన్ చిన్న సైకిల్ చక్రం లాగా ఉంటుంది అది.
फिर हम क्या घुमाएं जो हमारी 84 जन्मों की पेट पूर्ति होती रहे?
అయితే ఇక్కడ బ్రాహ్మణ ప్రపంచంలో మనం ఏం తిప్పాలి మన పొట్ట పోషణ అయ్యేందుకు?
हम यहाँ जितना सृष्टि चक्र अपनी बुद्धि में घुमाएंगे,
ఇక్కడ మనం ఎంత సృష్టి చక్రాన్ని మన బుద్ధిలో తిప్పుతామో,
84 का चक्र बुद्धि में घुमाएंगे,
84 జన్మల యొక్క చక్రాన్ని మన బుద్ధిలో తిప్పుతూ ఉంటామో
उतनी हमारी ऑटोमेटिक पेट पूर्ति 84 जन्म तक होती रहे।
అంతే ఆటోమేటిక్లీ 84 జన్మల వరకు మన పొట్ట పోషణ జరుగుతుంది.
तो ये सब बातें समझानी पड़े। उनका चरखा है एक जन्म की पेट पूर्ति करने वाला,
ఇప్పుడు ఈ అన్ని విషయాలు మంచిగా అర్థం చేయించాల్సి పడుతుంది. వారి యొక్క చరక అయింది ఒక్క జన్మాని పొట్ట పోషణ చేయడం కోసం.
और हमारा चक्र है
అయితే మన చక్రమైంది
84 जन्मों की पेट पूर्ति करने वाला।
84 జన్మల యొక్క పొట్ట పోషణ చేయడం కోసం.
जब जास्ती समझने लग पड़ेंगे तो तुम्हारी वृद्धि होने लग पड़ेगी।
ఎప్పుడు మీరు ఎక్కువగా ముద్రించడం మొదలు పెడతారో అప్పుడే మీ ప్రత్యక్షత అనేది జరుగుతుంది.
तिरंगा झंडा में बीच में अशोक चक्र दिखाते हैं,
3 రంగుల జెండాలో మధ్యలో అశోక్ చక్రాన్ని చూపిస్తారు.
हैं?
बीच में अशोक चक्र दिखाते हैं।
हाँ जी,
अशोक चक्र में 24 स्पोक्स दिखाते हैं, 24।
हैं 24 आ रहे हैं।
వారు ఏదైతే అశోక చక్రాన్ని చూపిస్తారో అందులో 24 గడులు చూపిస్తారు.
हाँ,
उनका अर्थ क्या है और अशोक चक्र का अर्थ वो चक्र
దాని అర్థం ఏమిటి? మరి అశోక్ చక్రం అంటే ఏంటి?
कैसे?
अशोक माने शोक नहीं,
అశోక్ అంటే ఎక్కడ శోకం అనేది ఉండదో దాన్ని అశోక్ అంటారు.
ऐसा चक्र है जिसमें शोक नहीं है,
అటువంటి చక్రం, ఆ చక్రములో శోకం అనేది ఉండనే ఉండదు.
कोई दुख नहीं है।
ఎటువంటి ఏ ప్రకారమైన దుఃఖం అనేది ఉండదు.
लेकिन
అయితే
जो चक्र है उसमें तो मुख्य 4 अरे हैं,
చక్రం ఏదైతే ఉందో అందులో అయితే ముఖ్యము 4 యుగాలు.
भले 4 से 24 अरे दिखाई गई।
4తో 24 గడుల్ని చూపించేశారు.
सतयुग त्रेता द्वापर कलयुग,
సత్యు త్రేత ద్వాపర కలియుగం.
सतयुग त्रेता सुख की दुनिया,
సత్యు త్రేతాయుగము సుఖమయ ప్రపంచము,
द्वापर कलयुग दुख की दुनिया।
ద్వాపర కలియుగం దుఃఖ ప్రపంచము.
तो शोक तो है,
శోకమైతే ఉండనే ఉంది,
है, लेकिन <clears throat> वो शोक सबके लिए नहीं है।
శోకమైతే ఉంది, అయితే ఆ శోకం అందరి కోసం కాదు. శోకము అంటే దుఃఖము.
कोई आत्माएं ऐसी भी हैं
కొంతమంది ఆత్మలు అలానూ ఉన్నారు.
जो आदि से लेकर के अंत तक,
ఆది నుండి అంత్యం వరకు
जैसे देवी देवता सनातन धर्म प्रायः लोप होता है,
ఏ విధంగా సనాతన దేవీ దేవతా ధర్మం ప్రాయలోప్తం అవుతుంది,
पूरा लोप नहीं होता है।
పూర్తి లోపమైతే కాదు.
ऐसे ही देवी देवता सनातन धर्म की 8 आत्माएं हैं
అలానే ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన 8 మంది ఆత్మలు
जो कभी दुखी नहीं होती हैं।
వారు ఎప్పుడు కూడా దుఃఖీలుగా అవరు.
हाँ, जो नीचे नहीं गिरेगा तो ऊपर भी नहीं उठेगा।
అయితే ఎవరైనా కిందకు దిగజారలేదు అంటే వారు పైకి కూడా ఎక్కే మాటే ఉండదు.
जो जितना ऊंचा उठता है उतना नीचा भी गिरता है।
ఎవరు ఎంత ఉన్నతంగా పైకి ఎక్కుతారో అంతే ఉన్నతంగా కిందకు కూడా దిగజారుతారు.
इसलिए नियम बना हुआ है
అందువల్ల నియమం అనేది తయారై ఉన్నది.
कि माया अंतिम जन्म में उन आत्माओं को भी नीचे गिराती है थोड़े समय के लिए।
మాయ అంతిమ జన్మలో ఆ ఆత్మల్ని కొంచెం సమయం కోసం కింద పడవేస్తుంది.
लेकिन जिस समय के लिए नीचे गिराती है
మాయ కొంచెం సమయం కోసం ఆత్మల్ని కూడా కింద పడవేస్తుంది. అయితే ఎప్పుడైతే కింద పడవేస్తుందో,
उस समय उन आत्माओं में ईश्वर का ज्ञान होता है।
ఏ సమయంలో అయితే ఆత్మల్ని కింద పడవేస్తుందో ఆ సమయంలో ఆ ఆత్మల్లో ఈశ్వరుని యొక్క జ్ఞానం ఉంటుంది.
ईश्वरीय ज्ञान की पराकाष्ठा के आधार पर
ఈశ్వరీయ జ్ఞానం యొక్క పరాకాష్ఠ ఆధారంలో
वो अपने को दुखी महसूस नहीं करती।
వారు స్వయాన్ని దుఃఖిగా అనుభూతి చేయరు.
इसलिए कहा है ये ऐसी आत्माएं हैं
అందుకే అన్నారు ఈ ఆత్మలు అటువంటి ఆత్మలు
8, जो 8 आत्माएं
8 మంది. ఆ 8 మంది ఆత్మలు
त्रिदेव से कनेक्टेड हैं।
త్రిదేవులతో కనెక్ట్ అయి ఉంటారు, వారి సంబంధంలో ఉంటారు.
8 तियो 8 गुणे 3, 8 इंटू 3
8 ఇంటూ 3
24 अरे।
24. అందుకే అశోక్ చక్రంలో 84 గడులను చూపించారు.
ये 24 अरे जो दिखाई हैं
ఈ 24 గడులను ఏవైతే చూపించారో
वो देवी देवता सनातन धर्म की हैं,
వారు దేవీ దేవత సనాతన ధర్మానికి చెందిన ఆత్మలు.
जिनमें 12 सूर्यवंशी
అందులో 12 మంది సూర్యవంశీలు,
और 12 चंद्रवंशी भी हैं,
మరి 12 మంది చంద్రవంశీలు కూడా ఉన్నారు.
जिनके आधार पर
వారి ఆధారం పైనే
ये साबित होता है
ఇది రుజువు అవుతుంది.
कि कुछ आत्माएं ऐसी भी हैं
కొంతమంది ఆత్మలు అలానూ ఉన్నారు,
जो सारे चक्र में शोक रहित हैं।
వారు మొత్తం చక్రంలో శోకరహితము అంటే దుఃఖము లేనటువంటి వారిగా ఉంటారు అని అర్థం.
इसलिए इस चक्र का नाम
అందువల్లనే ఈ చక్రం యొక్క పేరు
अशोक चक्र है।
అశోక్ చక్రము అని పేరు వచ్చింది. ఓం శాంతి.